ఆగస్టు పదిహేనో తారీఖున ఒకటికి నాలుగు సినిమాలు రిలీజ్ అయిన సంగతి తెలుసు కదా. ముందు రోజు mr bachchan, ఆ తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖున వరుసగా double ismart, thangalaan, చివరగా ఆయ్ సినిమా. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు సినీ రివ్యూవర్లు అంతా కూడా రెండు రోజులుగా క్షణం కూడా తీరిక లేకుండా గడిపారు. సినిమాను చూడటం, వెంటనే రివ్యూని ఇచ్చేయటం, ఆ వెంటనే మరో సినిమాకు వెళ్ళటం, రెండు రోజులుగా ఇదే పని. మొత్తానికి నాలుగు సినిమాల వీక్షణ పూర్తయిపోయింది. మరి ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమాలు బెస్ట్, ఏ సినిమాలు వరస్ట్, ఏ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది, ఏ సినిమా ఎందుకు హిట్ అయింది, ఈ టఫెస్ట్ పోటీల్లో ఏ సినిమా విన్నర్గా నిలిచింది అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మన హరీష్ శంకర్ గారి mr bachchan సినిమా సంగతికి వచ్చేద్దాం. ravi teja గారి వయసు అక్షరాల యాభై ఆరు సంవత్సరాలు. ఆయన పక్కన చాలా ఎంగేజ్ ఉన్న హీరోయిన్ను పెట్టారటని కొంతమంది సినీ జర్నలిస్టులు హరీష్ శంకర్ను ప్రశ్నిస్తే సినిమాల్లో హీరోలకు వయసులు గట్రా ఉండవు అంటూ తనను తాను సమర్థించుకున్నారు. కరెక్టే, సినిమాల్లో హీరోలకు వయసు గట్రా ఉండవు. ఎంత వయసు ఉన్న హీరోయిన్ను పెట్టుకున్నా కూడా ప్రేక్షకులకు అభ్యంతరమే ఉండదు. కానీ హీరో హీరోయిన్ మధ్య వచ్చే రొమాంటిక్ ట్రాకులు కానీ, లవ్ ట్రాకులు కానీ, హీరోను ఉద్దేశించి అనే మాటలను కానీ కాస్త అర్థవంతంగా పెట్టి ఉంటేనే ప్రేక్షకులు ఎబ్బెట్టిగా ఫీల్ అవరు. ఈ సినిమాలో ఒకే ఒక్క సీన్ గురించి చెప్పుకుందాం. హీరో ఇంట్రడక్షన్ సీన్లోనే ఓ ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ని చూస్తూ ఓ వ్యక్తి కత్తిలా ఉన్నాడు, మంచి పోటుగాడు, నేను మగాడిగా పుట్టినందుకు ఫస్ట్ టైం నాకు అసహ్యం వేస్తుంది, నేనే కనుక అమ్మాయిగా పుట్టి ఉంటేనా అంటూ హీరో ravi teja ను చూపిస్తూ ఓ వ్యక్తి అంటాడు. ఆ సీన్ను, ఆ డైలాగ్స్ను విన్న సినీ ప్రేక్షకులే కాదు, ravi teja అభిమానులు కూడా కాస్త ఇబ్బంది పడే ఉంటారు. మరీ ఇంత ముతక మాటలను మాట్లాడించాల్సిన అవసరం లేదు కదా అని ఫీల్ అయ్యే ఉంటారు. ఈ సినిమా కథ విషయానికి వెళ్తే సింపుల్గా చెప్పాలంటే హీరో ఓ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. ఓ ఘటన వల్ల సస్పెండ్ అవుతాడు. నన్ను ఉద్యోగం నుంచి తీసేశారోహో అంటూ సొంత ఊరికి వచ్చి ఆర్కెస్ట్రా పెట్టుకుంటాడు. అమితాబ్ బచ్చన్ గారి పాటలను పాడుకుంటూ కాలక్షేపం చేస్తూ అదే ఊళ్ళో హీరోయిన్ కనిపిస్తే ఆమెతో లవాటలు ఆడుకుంటూ రొమాంటిక్ ట్రాక్ను నడిపిస్తూ ఉంటాడు. వాళ్ళ ప్రేమ గొడవ ముదిరి పాకాన పడేసరికి నీకు జాబు లేదు, ఆస్తి లేదు, ఏం పెట్టి పోషిస్తావు నా కూతుర్ని, నీకిచ్చి పెళ్లి చేయనంటూ హీరోయిన్ తండ్రి అనే టైంలోనే ఆ ఇంట్లో ఫోన్ మోగుతుంది. హీరోయిన్ తండ్రి ఆ ఫోన్ మాట్లాడతాడు. బచ్చన్పై విధించిన సస్పెన్షన్ ఎత్తేశారు, జాబ్లో వచ్చి జాయిన్ అవ్వమనండి, పైగా ప్రమోషన్ కూడా ఇస్తున్నామంటూ ప్రేక్షకుల నెత్తిన పిడుగులాంటి చావు కబురు చల్లగా చెప్తారు. అమ్మయ్యా జాబ్ వచ్చింది కదా, పెళ్లికి ఒప్పుకుంటానని అడిగితే సరే అని అంటాడు హీరోయిన్ తండ్రి. వాళ్ళ ప్రేమ కథను పక్కన పెడితే ఎందుకు సస్పెన్షన్ ఎత్తేశారని అడిగితే నువ్వు బిగ్ షాట్ ఇంటి మీదకు రైడ్కు వెళ్ళాలి అని అసలు విషయం చెప్తారు. లంకంత కొంప, పదుల సంఖ్యలో కుటుంబ సభ్యులు ఉండే ఆ ఇంట్లో నల్లధనం గుట్టలు గుట్టలుగా మూలుగుతుందంటూ చెప్పి హీరోను జగపతి బాబు ఇంట్లోకి రైడ్కు పంపిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది, నల్లధనం దొరికిందా లేదా అన్నదే సినిమా కథ. ఒరిజినల్ సినిమా రైడ్కు సీక్వెల్ అని చెప్పి పచ్చి మోసం చేశారు. కానీ అసలు ఆ హిందీ రైడ్కు ఈ తెలుగు బచ్చన్కు అసలు సంబంధమే లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం కొత్తగా రాసుకున్నాడు. కామెడీ పేరుతో, లవ్ ట్రాక్ పేరుతో ప్రేక్షకులకు చుక్కలు చూపించారు. ఫైనల్గా సినిమాను అటర్ ఫ్లాప్ చేసేశారు. ఈ ఆగస్టు పదిహేనో తారీఖున విడుదలైన సినిమాల్లో మొట్టమొదటిగా విడుదలైంది ఈ సినిమానే. రిస్క్ చేసి మరి ముందు రోజే ప్రీమియర్ షోలు వేస్తున్నారంటే సబ్జెక్టుపై ఎంత బాగా నమ్మకం ఉందో అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఆ కళాఖండాన్ని చూసి ప్రేక్షకులే నెత్తి నోరు బాదుకున్నారు. ఇక ఈ ఆగస్టు పదిహేను తారీఖున విడుదలైన నాలుగు సినిమాల్లో రెండో పెద్ద సినిమా డబుల్ ఇస్మార్ట్. ఈ సినిమా గురించి ఏం చెప్పేది, ఎంతని చెప్పేది? ఓ డాన్ ఉంటాడు. ఇండియాను రెండుగా విడదీసేందుకు ప్లాన్ చేస్తూ ఉంటాడు. పక్కా ప్లాన్తోనే దక్షిణాదిన స్టూడెంట్లతో స్వాతంత్ర్య ఉద్యమాన్ని స్టార్ట్ చేయిస్తాడు. అందుకు గన్నులు, డబ్బులు సప్లై చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే రెండు మూడు నెలల కంటే ఎక్కువగా బతకలేవంటూ ఆ డాన్కు డాక్టర్లు చావు కబురు చల్లగా చెప్తారు. అరే మరో వందేళ్లకు నేను నా ఫ్యూచర్ను ప్లాన్ చేసుకున్నాను, మూడు నెలల్లోనే నేను చావటం ఏంటని ఆ డాన్ కంటి మీద కునుకు లేకుండా బాధపడిపోతూనే ఉంటాడు. సరేనని పక్కనున్న వాళ్ళే ఓ ఐడియా చెప్తారు. మెమొరీ ట్రాన్స్ఫర్ చేద్దాం, నీ బుర్ర వేడొకరికి పెట్టించేద్దాం, అప్పుడు బాడీ మారిపోతుంది కానీ నువ్వు బతికి ఉన్నట్టే అవుతుంది, ఇలా ఎన్నేళ్ళైనా నువ్వు లాంగ్ లైఫ్ను ఎంజాయ్ చేయవచ్చు అంటూ చెప్పి పాత బస్తీలో చార్మినార్ గల్లీలో తిరిగే శంకర్ను వెతుక్కుంటూ వెళ్ళి డాన్ బుర్రను ఈ శంకర్ బుర్రలో పెట్టిస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే సినిమా కథ. ఐదేళ్ల క్రితం విడుదలయ్యి సక్సెస్ అయిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు ఇది సీక్వెల్ అని చెప్పి puri jagannadh లాజిక్లను వదిలేసేశారు. పాత సినిమాల్లోంచి హీరోను, హీరో ఫ్రెండ్ను, ఆఖరకు సిబిఐ అధికారి పాత్రను కూడా ఈ సినిమాలోనూ రిపీట్ చేశారు. కానీ పాత సినిమాలో పెళ్లి చేసుకుంటానంటూ మాటిచ్చిన సారాను అక్కడే గాలికి వదిలేశారు. ఏమైపోయిందో కూడా చూపించలేదు. సరే, దాన్ని వదిలేద్దాం. puri jagannadh గారి సినిమాలో లాజిక్లు గట్రా ఉండవు కదా, అడగకూడదు కదా. లాజిక్లు లేకపోయినా కాస్త పద్ధతిగా ఉండి ఉంటే బాగుండేది. కామెడీ పేరిట అలీని ఓ అడవి మనిషిలాగా చూపించారు. సెక్స్ యావ తప్ప ఇంకేమీ పట్టని మృగంలా అలీని చూపించారు. అలాంటోడు ఈ జనాల మధ్యకు వస్తే ఏం జరిగిందన్నది సపరేట్గా ట్రాక్ను రాసుకున్నారు. అలీకి సంబంధించిన సీన్లు వచ్చినప్పుడల్లా బా ఏం దరిద్రం రా బాబు అని ఒక్కో ప్రేక్షకుడు నెత్తి నోరు బాదుకోవడం ఖాయం. పచ్చి బూతులు, పిచ్చి వేషాలతో అలీ పాత్ర చిరాకు తెప్పిస్తుంది. హీరో ఏమైనా తక్కువ తిన్నాడా అంటే అది లేదు. మనోడికి అమ్మాయి కనిపిస్తే చాలు నాటు సరుకా బ్రాయిలర్ సరుకా అన్నది ఇట్టే స్కాన్ చేస్తాడట. పనసకాయలు, గుమ్మడికాయలు, పుచ్చకాయలు అంటూ దిక్కుమాలిన డబల్ మీనింగ్ డైలాగులతో హీరోతో పలికించాడు puri jagannadh. హీరోయిన్ తొడలను వర్ణిస్తాడు. సిబిఐ, ఈడీ అధికారులు అంటే అల్లాటప్పగా ఉంటారని పూరికి ఎందుకు అనిపించిందో ఏమిటో. సరే, ఈ సినిమా గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. చాలా చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది ఆ సినిమాని తలుచుకుంటే. మొత్తానికి వరుసగా రెండు రాడ్లు నిన్న నా తల మీద పడ్డట్టయింది. ఇక తప్పదు కదా అని మూడో సినిమాగా thangalaan సినిమాకు వెళ్ళాను. అప్పటికే ఆ సినిమా బాగుంది అంటూ తమిళ సినీ మీడియాలో వార్తలను చదవడం వల్ల కాస్త పాజిటివ్ మైండ్తో థియేటర్లో కూర్చుంటే మనసుకు హాయిగా అనిపించిన ఫీలింగ్ కలిగింది. సినిమా కథ క్లుప్తంగా చెప్పుకుందాం. పద్దెనిమిది వందల యాభై నాటి కాలంలో దొరలు రాజ్యమేలుతున్న రోజుల్లో అణగారిన వర్గాలకు చెందిన తంగలాన్కు రోజు ఏవేవో పిచ్చి పిచ్చి కళ్ళు వస్తూ ఉంటాయి. ఎవరో తనను చంపుతూ ఉన్నట్టు, తరుముతూ ఉన్నట్టు, బంగారు నిధులను వెతుక్కుంటూ తాను వెళ్తున్నట్టు, ఆరతి అనే రాక్షసి తనను అడ్డుకుంటుందంటూ పెద్ద పోరాటమే జరుగుతుందంటూ కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు నిజమే అన్నది thangalaan ఫీలింగ్. ఆ క్రమంలోనే ఓ బ్రిటిష్ దొర ఆ గూడెం జనాలను వెతుక్కుంటూ వస్తాడు. ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలో బంగారు నిధులు ఉన్న చోటు ఉంది. అక్కడ ఆ బంగారాన్ని మీరు తప్ప ఇంకెవరు వెలికి తీయలేరు, మీ సాయం కావాలి, మీకు రోజు కూలీ ఇస్తాము, బంగారం దొరికితే అందులో సగభాగం ఇస్తామంటూ భారీ ఆఫర్ను ఇస్తాడు. దీంతో బతుకులు మారతాయి, మన జీవితాలు మారతాయంటూ గూడెం జనాలంతా బంగారు నిధి అన్వేషణకు బయలుదేరుతారు. ఆ తర్వాత ఏం జరిగింది? తంగలానికి వచ్చే కళ్ళని నిజమేనా? ఆరతి అనే ఆమె కేవలం తంగలానికి మాత్రమే ఎందుకు కనిపిస్తోంది? ఆ ఆరతి చెప్పే మాటలు తంగలానికి మాత్రమే ఎందుకు వినిపిస్తాయి?
ఆరతి అనే మాయావి తంగలన్ను ఎందుకు చంపాలని చూస్తుంటుంది? బంగారు గని దొరికిందా లేదా? బంగారాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన వాళ్లకు ఎదురైన పరిస్థితులు ఏంటి అన్నదే సినిమా కథ. ఈ సినిమాను చూస్తుంటే నాకైతే యుగానికి ఒక్కడు అనే సినిమా గుర్తొచ్చింది. ఫస్ట్ హాఫ్ వరకు కూడా చాలా చాలా థ్రిల్లింగ్గా, ఎంగేజింగ్గా సినిమాను తీసుకెళ్లిన దర్శకుడు సెకండ్ హాఫ్లో సెంటిమెంట్ సీన్లను, దళితుల కష్టాలను, వారి దొరలు వాడుకుంటున్న తీర్లు చూపించి ఎమోషనల్ యాంగిల్ను తెరపైకి తీసుకొచ్చాడు. సెకండ్ హాఫ్లో ఎమోషనల్ యాంగిల్ మరీ ఎక్కువ అవటం వల్లే, సెంటిమెంట్ సీన్లు టూ మచ్ అవటం వల్లే సెకండ్ హాఫ్ డల్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. బంగారాన్ని వెతికి తీసేందుకు వచ్చిన వాళ్ళ కష్టాలను చూపించడం బదులుగా బంగారాన్ని అన్వేషిస్తున్న క్రమంలో ఇంకొన్ని థ్రిల్లింగ్ సీన్లను కనుక సెకండ్ హాఫ్లో రాసుకుని ఉంటే ఈ సినిమా మరో లెవెల్లో ఉండేది. అయినప్పటికీ ప్రీ క్లైమాక్స్కు ముందు నుంచి ఈ సినిమాలో ఓ షాకింగ్ ట్విస్ట్ బయటపడుతుంది. బంగారం కోసం వచ్చిన హీరో కాస్త ఆ బంగారు నిధిని కాపాడేందుకు పోరాడుతాడు. అదెందుకు అన్నది సినిమాను చూసి తెలుసుకోవాల్సిందే. ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చిన ఈ సినిమా కొత్తదనాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నచ్చుతుంది. ఓ ప్రత్యేకమైన ప్రపంచంలోకి ప్రేక్షకులను తీసుకెళ్లడం గ్యారంటీ. ఇక అదే రోజు విడుదలైన నాలుగు cinema Aay. Narne Nithiin hero, junior N T R బామర్ది నార్నె నితిన్ సోలో హీరోగా తెరకెక్కిన మొట్టమొదటి సినిమా. మ్యాడ్ సినిమాలో ముగ్గురు కుర్రాళ్ల కథ కనిపిస్తుంది కదా. ఈ సినిమాలో నార్నె నితిన్ సోలో హీరో కాకపోతే పక్కన మరో ఇద్దరు చిన్న యాక్టర్లను పెట్టుకుని ముగ్గురు ఫ్రెండ్స్ కథలాగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఓవైపు puri jagannadh, రామ్ పోతినేని కాంబినేషన్, మరోవైపు ravi teja, హరీష్ శంకర్ల కాంబినేషన్లో ప్రతిష్టాత్మక సినిమాలు వస్తున్నాయి. రెండు పెద్ద పెద్ద సినిమాలే. వీటికి తోడు విక్రమ్ గారి thangalaan సినిమా కూడా భారీగా రిలీజ్ అవుతుంది. ఇన్ని సినిమాల మధ్య మీ చిన్న సినిమా పోటీగా రావడం అవసరమా? మీ సినిమా నలిగిపోతుంది కదా, థియేటర్లు దక్కవు కదా అని సినిమా ప్రెస్ మీట్లలో సినీ జర్నలిస్టులు నిర్మాత బన్నీ వాసును నేరుగా ప్రశ్నించారు. అయితే బన్నీ వాసు ఈ ప్రశ్నకు ఒకే ఒక సమాధానం చెప్పారు. నా సినిమా కథ మీద నాకు నమ్మకం ఉంది. కంటెంట్ బాగుంటే చిన్న సినిమాలే మంచి హిట్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మిగిలిన సినిమాల గురించి నాకు అనవసరం. నా సినిమా అయితే ప్రేక్షకులకు రీచ్ అవుతుందని అనుకుంటున్నా. మొదట్లో థియేటర్లు దొరకపోవచ్చు, స్క్రీన్లు షోలు తక్కువగా ఉండొచ్చు, కానీ పోను పోను ఖచ్చితంగా స్క్రీన్లను పెంచుకుంటుంది అని నిర్మాత బన్నీవాసు చాలా ధీమంగా చెప్పుకొచ్చారు. మరి ఆ ధీమా, ఆ నమ్మకం నిజమైందా అని అడిగితే ఖచ్చితంగా బన్నీవాసు చెప్పిందే జరుగుతుందని మాత్రం చెప్పగలము. ఎస్, ఆ సినిమా చాలా చాలా బాగుంది. Feel good movie. కులం అనే ఓ కాంట్రవర్సీ టాపిక్ను ఇంత ఫన్నీగా కూడా చెప్పొచ్చా అని ఈ సినిమాలో చూపించిన విధానానికి ఫిదా అవటం ఖాయం. Hero oh software engineer, work from home చేస్తూ ఉంటాడు. తన ఊళ్ళోనే మరో ఇద్దరు స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. పక్కోళ్ళలో ఓ అమ్మాయిని చూసి ఫిదా అయిపోతాడు. కులమే మన బలం అంటూ వాట్సాప్ గ్రూపులను కూడా మెయింటైన్ చేసే హీరోయిన్కు కులపిచ్చి చాలా చాలా ఎక్కువ. ఆమె తండ్రికి కూడా కులపిచ్చి ఎక్కువే. హీరో మా కులపోడే అని భ్రమపడి ప్రేమలో పడిపోతుందా హీరోయిన్. తెర చూస్తే హీరోది మా కులం కాదు వేరే కులం అని తెలిసి ప్రేమను పక్కన పెట్టేస్తుంది. వేరే వాడితో పెళ్లికి సిద్ధమైపోతుంది. కులం కారణంగా ప్రేమాయణంలో వచ్చిన చిక్కులను హీరో ఫ్రెండ్స్ ఎలా తీర్చగలిగారు అన్నదే సినిమా కథ. బేసిక్గా చాలా సినిమాల్లో హీరోయిన్ తండ్రులను మాత్రమే కులపిచ్చోళ్ళుగా చూపిస్తారు. కానీ ఈ సినిమాలో హీరోయిన్ను కూడా కుల పట్టింపులు ఉన్నదాల్లాగా చూపించి కాస్త క్రియేటివిటీని చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ కామెడీగా సాగిపోతుంది. సెకండ్ హాఫ్లోనూ విరగబడి నవ్విన సీన్లు ఉన్నాయి. అలా అని ఇదేమైనా కొత్త స్టోరీ అంటే కానే కాదు. గతంలో చాలా సినిమాల్లో చూపించిన సీన్లే ఈ సినిమాలో కూడా ఉంది. కాకపోతే చాలా కాలం తర్వాత క్లీన్ కామెడీ సీన్లను చూడటం వల్ల, ఫోర్స్డ్ కామెడీ కాకుండా సిచ్యుయేషనల్ కామెడీ వర్క్ అవటం వల్ల థియేటర్లలో నవ్వుల పువ్వులు పూస్తాయి. ఈ సినిమాకు వచ్చిన ప్రేక్షకులు అంతా కూడా క్లైమాక్స్ ముగిసేసరికి ఫీల్ గుడ్ మూడ్తో బయటకు వెళ్ళడం ఖాయం. ఇవి ఆగస్టు పదిహేనో తారీఖున విడుదలైన నాలుగు సినిమాల రిజల్ట్. ఫైనల్గా చెప్పాలంటే ఈ నాలుగు సినిమాల్లో mr bachchan, double ismart సినిమాలు వరస్ట్ అంటే వరస్ట్. ఈ రెండింటిలోనూ ఏది ఎక్కువ వరస్ట్ అని మాత్రం అడగండి. రెండు కూడా నేను ముందుంటా అంటే నేను ముందుంటానంటూ పోటీ పడతాయి. ఇక thangalaan, ఆయ్ సినిమాలు రెండూ బాగున్నాయి. ఈ రెండింటిలోనూ ఏది బెస్ట్ అనే కంపారిజన్ మాత్రం చేయడానికి వీలేదు, ఎందుకంటే రెండింటి కంటెంట్ వేరు. Thangalaan cinema thrilling subject, history subject. Aay cinema feel good entertainer, love story. రెండింటిని పోల్చి ఏది బెస్ట్ అని మాత్రం చెప్పలేము, రెండూ బాగున్నాయి. thangalaan డబ్బింగ్ సినిమా కాబట్టి కేవలం తెలుగు సినిమాల వరకు చెప్పుకుంటే మాత్రం విన్నరు ఆయ్ సినిమాయే. మీకు ఏమాత్రం వీలున్నా thangalaan, ఆయ్ రెండు సినిమాలను చూడండి. ఈ వీకెండ్ను ఎంజాయ్ చేయండి. ఇదండి ఆగస్టు పదిహేనో తారీఖున విడుదలైన నాలుగు సినిమాల్లో ఏది బెస్ట్ అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.